నమస్కారం, CHITTOOR సమాచారానికి స్వాగతం. రుణం ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి ముగ్గురు మహిళల వద్ద నుండి నగలు, డబ్బు తీసుకుని మోసం చేశారని చిత్తూరు నగరం ఎంజీఆర్ వీధికి చెందిన ధనలక్ష్మి వాపోయారు. ఇక వివరాల్లోకి వెళ్తే, చిత్తూరు ప్రెస్ క్లబ్ లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ధనలక్ష్మి మాట్లాడుతూ, తమ వీధికి చెందిన ధనలక్ష్మి, దివ్య అనే ముగ్గురు మహిళలు గ్రూప్ సమావేశాల్లో తమతో తరచుగా మాట్లాడుతూ ఉండేవారని తెలిపారు. వ్యాపార నిమిత్తం రుణం కోసం తాము ప్రయత్నిస్తుండగా ఆ ముగ్గురు మహిళలు రుణం ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి తమ వద్ద ఉన్న 4 లక్షల విలువైన బంగారు నగలు, 4 లక్షల నగదు తీసుకున్నారని చెప్పారు. నగలను వారి పేరిట తాకట్టు పెట్టి డబ్బులు మాకు ఇవ్వకుండా వెళ్లి తీసుకుంటున్నారని వాపోయారు. మా డబ్బులు, నగలు ఎప్పుడు ఇస్తామని ప్రశ్నించగా సదరు మహిళ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని ఆరోపించారు. కాజూర్ ప్రాంతానికి చెందిన దేవి మాట్లాడుతూ, సదరు ముగ్గురు మహిళలు తమకు 10 లక్షల బ్యాంక్ లోన్ ఇస్తానని చెప్పి బ్యాంక్ డిపాజిట్ పేరుతో 2 లక్షలు తీసుకున్నారని వాపోయారు. పోలీసులకు ఫిర్యాదు ఇచ్చామని, అయితే ఇప్పటి వరకు కేసును నమోదు చేయలేదని జిల్లా పోలీస్ ఉన్నతాధికారులకు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని, కేసు నమోదు చేసి తమ నగదు తమకు రికవరీ చేసి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
అర్జీ ఎస్పీ దగ్గర ఇచ్చిండాం సార్. వాళ్ళు ఏం న్యాయం చేయలే. మహిళ డబ్బు తీసిస్తామని చెప్పినారు. కానీ மலர் சார், நான் எம்ஜிஆர் ஸ்ட்ரீட்டில் குணசேகர் பொண்டாட்டி, ரெண்டாவது பொண்டாட்டி. என்னை ஏமாற்றி லட்ச ரூபாய் மகிழ சார். லோனு 10 லட்சம் வாங்கி தரேன்னு சொல்லிட்டு 70,000 கொடுக்க சொன்னாங்க நகை வச்சு. என்கிட்ட நகை இல்லை, எங்கள் பாப்பா கிட்ட தான் இருக்குதுன்னா கூட பாப்பாவே வர வச்சு நகை வச்சு கொடுத்துட்டு போச்சு. திருப்பி இந்த 2 வருஷம் ஆகிப்போச்சு, இன்னும் ஒரு பைசா கூட கொடுக்கல. மகிழால கட்டணும்னாலும் கட்ட மாட்டேன்றாங்க. ஆர்பி மேடம் ஸ்டேஷனில் உட்கார வைக்கிறேன்னு சரி உட்கார வைக்க சொன்னேன். தனமாக தான் வாங்கி கொடுத்துச்சு, தனமாக உட்கார வைங்கோ. நாங்கள் மகிழ துட்டு வேணும் சார், எங்களுக்கு நகை வச்சு துட்டு வேணும்னு சொல்லிட்டு தான் சார் வந்தோம்.
టి ధనలక్ష్మి నా పేరు. మా ఇంటి ఆయన పేరు లోకనాథ నాయకరు. మా ఇంటి ఆయన ఆర్టీసీ ఎంప్లాయీ. ఆయన రిటైర్మెంట్ అయిపోయి హార్ట్ అటాక్లో ఆయన చనిపోయినాడు. ఆయన డబ్బులు నేను పెట్టుకొని బతుకుతూ ఉంటే వచ్చి మాతో 2 సెల్లు పెట్టింది. ఫస్ట్ ఒక దీన్ని పెట్టుకొని నాకు డబ్బు ఇయ్యి అనింది. నేను ఇచ్చినాను. మళ్ళీ నైస్గా వచ్చి లోన్ తీసిస్తాను 10 లక్షలు, నీకేం భయపడవద్దు. ఎంజీఆర్ సీటు
వాళ్ళ ఇంటి ఆయన పేరు ప్రసాద్.
ప్రసాద్ వాళ్ళ ఇంటి ఆయన పేరు.
వాడు కూడా నన్ను కొట్టేదానికి వచ్చినాడు సార్. వాడు మేము పోయి అడిగినా, అబ్బా నాది వరకు బంగారు తీచ్చే మా ఇంటి ఆయన సరడు, నేను ఏడ పెట్టుకునే దానికి లేదు, మాకెవరు లేదు, నేను మా ఇంటి పిల్లకాయలు కడగా పూసినారు, వాళ్ళు ఎవరు రారు, వద్దంటే ఇచ్చేసింది ఏమే అట్టనేసి వాళ్ళు వెళ్ళిపోయినారు మా పిల్లకాయలు. నేను ఒకటే ఉండాను, నన్ను ఏమర్చి అడిగి తీసుకోమని సంవత్సరం అవుతా ఉంది. ఏడో మనిషి దొరకడంలో ఏడ పోయిందో ఏం చేసిందో ఏమే తెల్ల నోటీసులు వచ్చేసింది అది కాగితాలు. నేను పోయి మొన్న అడిగితే వాడు కొట్టేదానికి వస్తాను నన్ను ప్రసాదాలు లో ఎస్ఐ ఆయన గిరింపేటలో కలెక్టర్ ఆఫీస్ కాడ ఉన్నాడు. ఆయన దగ్గర పోయి రాసుకొని ఆడ ఎక్కువ ఇచ్చి ఇమ్మన్నాడు. ఎక్కువ ఇచ్చినాము, వాళ్ళు ఏమి రెస్పాన్స్ అయ్యలే. 3 రోజులు తల్లి రా అన్నారు. మళ్ళీ పోయినాము. మళ్ళీ పోతే వాళ్ళు ఏమన్నారు, మీరు పోయి కోర్టులో వేసుకొని మీదంతా ఏం కాదు ఇక్కడ, మీరు ఏమన్నా చేసుకోపోండి అని పంపించేసినారు. కోర్టుకు అది అడ్వకేట్ దగ్గరికి పోతే అడ్వకేట్ ఏమన్నారు, దీన్ని అంతా పెట్టుకొని పోయి నువ్వు కృష్ణాలు పోసుకొని చచ్చిపోమా, అది నీ డబ్బులు అన్నారు. నేనే షుగరు బీపీ అన్నీ నాకు ఉండదు, నా వల్ల కాలేదు, నడిచేదానికి కూడా కాల. దొంగముండ యా నుంచి తెచ్చిందో వచ్చి నా ప్రాణం తీసి నగలన్నీ తీసుకొని పోయి తినేసి నా మొగుడు కష్టం లేకుండా నన్ను చేసింది నాది. ఇప్పుడు అన్నానికి కూడా లేకుండా ఉన్నాను నేను, ముక్కు పుల్లతో కూడా లేకుండా పెరుకో ముచ్చింది అది. నేను ఎన్నేం బతుకు బతికే చెప్పు. నేను ఇచ్చింది నా బంగారు వరకు ఇచ్చి సావు ఏమన్నా సావు పట్టుకుని చెప్పిన మా ఇంటి ఆయన సరడు, ఏమి నా దగ్గర ఇస్తాను గట్లా ఏమి గట్లా. మళ్ళీ మల్లేశ్వరి లక్ష్మీప్రియ అని ఒక ఆమె దగ్గరికి వచ్చింది. ఆ లక్ష్మీప్రియ వచ్చి 1 లక్ష తీసి ఆమెకి ఇస్తాను, నీకు నేను తీయిస్తాను అని చెప్పింది. ఆ లక్ష్మీప్రియ కూడా ఇయ్యలేదు సార్ నాకు, అది ఇస్తే నేను ఇస్తాను అని ఆమర్చేసింది. అది కూడా దివ్యకే తీసి ఇచ్చింది లక్ష్మీప్రియ. ఇప్పుడు నేను అడిగితే నేను ఇప్పుడంతా నా దగ్గర కాదు, అది ఇస్తేనే కదా నేను ఇచ్చేదానికి అంటే నేను ఇస్తానని బాధ్యత చెప్పేసి ఇప్పుడు అమ్మాయి చెప్పితే నేను ఏడబోయేది, పాలు ప్యాకెట్ తీసుకునే దానికి కూడా డబ్బు లేదు నా దగ్గర. ఎన్ని బాధలు పడతా ఉన్నానో, నా బాధపడతా ఉన్నాను. ఒక పూట తింటా సాయిబాబా గుడి కాడ అన్నం తీసుకొచ్చి తింటా ఉన్నాను. వచ్చింది నాది. ప్రసాదంగా ఉన్నాడు సార్ వాడు,
వాళ్ళ దివ్య ఇంటి ఆయన మొగుడు సార్.
దివ్య వాళ్ళ మొగుడు లేదు, మా ఇంటి ఆయన కూడా చనిపోయినాడు, నేను ఒకటికే ఉన్నాను. ఈ వ్యవసాయం ఏమార్చి నన్ను తీసుకొని పోయి తినేసింది సార్. నన్ను దగ్గర 4 లక్షలు డబ్బులు, 20 సారాలు బంగారు. వీళ్ళిద్దరూ వీడు పోతే నన్ను కొట్టేదానికి వస్తాడు వాడు, తరుముకొని పొట్టి.
సార్, మేము కాజూర్లో హోటల్ పెట్టుకున్నాము. దివ్య మా అంగడికి టిఫిన్కి వచ్చి వచ్చి టిఫిన్ తినేసి ఇలాగ లోన్ తీయిస్తాను 2 లక్షలు కట్టండి, మేము 10 లక్షలు తీయిస్తాము అని చెప్పి తీసుకునింది. మా దగ్గర 2 లక్షలు అమౌంట్ తీసుకొని 10 లక్షలు పెట్టిస్తాను కానీ దివ్య తీసుకునింది. మేము వాళ్ళ ఇంట్లో పోయి అడిగితే మమ్మల్ని అడగకుండా మీరు ఇచ్చినారు, మీరే తీసుకోండి అన్నారు. మేము మళ్ళీ వన్ టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాం. టూ